చందమామలోని కథ దైవ నిర్ణయం. బస్రా నగరంలో మజీద్ అనే యువకుడు ఉండేవాడు. వాడు అమిత సోమరి, మొండిఘటం. మజీద్ తల్లిదండ్రులను తప్ప ఎవరిని లెక్క చేసేవాడు కాదు. మజీద్ తండ్రి ఒక దర్జీ. అతని సంపాదనతోనే సంసారం గడిచేది. ఒకరోజు మజీద్తో వాడి తండ్రి, ఒరే, నీ వేషాలు చూస్తే విసుగెత్తుతోందిరా, నువ్వు వెళ్ళి హసన్ బస్రీ గారు చెప్పే బోధలు విను, బాగుపడతావేమో అన్నాడు. హసన్ బస్రీ అనే మత గురువు బస్రా నగరంలోనే ఉండి ప్రజలకు జ్ఞానబోధ చేస్తూ ఉండేవాడు. మస్జిద్ వెళ్ళేసరికి ఆయన తన శిష్యులకు ఇలా బోధిస్తున్నాడు. ప్రతి ప్రాణికి తిండి తీర్థము ప్రసాదించేది భగవంతుడే. ఎవరికి ఎంత ఇవ్వాలో, ఎలాంటి మేలు చేకూర్చాలో ఆయనకు బాగా తెలుసు. ఆయన నిర్ణయాన్ని ఏ శక్తి మార్చలేదు. ఇది తప్పక ముమ్మాటికి జరుగుతుంది. మజీద్ ఈ మాటలు విని గురువును సమీపించి, హజ్రత్, ఇప్పుడు మీరు చెప్పిన దానికి అర్థమేమిటి? కాస్త వివరించి చెప్పండి అని అడిగాడు. హసన్ బస్రీ చిరునవ్వు నవ్వి, నాయనా, భగవంతుడు నీ చేత ఏదైనా తినిపించాలనుకుంటే నువ్వు దాన్ని తిని తీరుతావు. అలా జరగకుండా చేయడం ఎవ్వరితరమూ కాదు అన్నాడు. అలాగా, అయితే భగవంతుడు నా చేత ఇవాళ ఏం తినిపిస్తాడో చెప్పండి అని మజీద్ వేళాకోళంగా అడిగాడు. హసన్ బస్రీ వాడికేసి ఎగాదిగా చూసి, నీకు ఇవాళ పాయసం తినాలని రాసిపెట్టుంది, నువ్వు ఇవాళ పాయసం తింటావు అన్నాడు. రాసిపెట్టి ఉందా? సరే, తినకపోతే అన్నాడు మజీద్. నీకు అలాంటి సందేహమే వద్దు, ఇవాళ నువ్వు నిస్సందేహంగా పాయసం తింటావు అన్నాడు హసన్ బస్రీ. నేను తినకూడదనుకుంటే అని మజీద్ మళ్ళీ అడిగాడు. తినాలనుకున్నా తింటావు, తినకూడదనుకున్నా తింటావు అన్నాడు హసన్ బస్రీ ఖచ్చితంగా. చచ్చినా ఇవాళ పాయసం తినను, భగవంతుడు నా చేత ఎలా తినిపిస్తాడో నేను చూస్తాను అంటూ మజీద్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంటికి పోతే తన తల్లి పాయసం చేసి తినమనొచ్చు, లేదా ఇరుగు పొరుగు వారెవరైనా పాయసం తెచ్చిస్తే తాను తినాల్సి రావచ్చు. అందుకని మజీద్ అడవికేసి బయలుదేరాడు. వాడు ఊరు విడిచి నిప్పులాగా కాలుతున్న ఇసుకలో 10 మైళ్ళు నడిచి ఒక చెట్టు నీడ చేరుకుని సేద తీర్చుకుంటున్నాడు. ఇంతలో వాడికి బాటసారులు ఎవరైనా వచ్చి తనను పాయసం తిను అని బలవంతం చేస్తారేమో అని భయం వేసింది. వెంటనే వాడు చెట్టెక్కి ఆకు గుబుర్ల మధ్య ఎవరికీ కనిపించకుండా కూర్చుని చిన్న కునుకు తీశాడు. ఒక గంట తర్వాత ఒక పెళ్లి పఠాలం బస్టా పోతూ అటుగా వచ్చింది. చెట్టు నీడ చూడగానే వాళ్లకు ప్రాణం లేచొచ్చింది. ఆడ మగ పిల్ల జల్ల అంతా ఆ చెట్టు నీడలో మజిలీ చేశారు. ఒంటెలను చెట్టుకు కట్టి మేతవేసి భోజనాల వేళ కావడం చేత ఏదైనా వంటకం చేసుకుని తిని మరీ బస్రా నగరం కేసి బయలుదేరదాం అని నిర్ణయించుకున్నారు వాళ్ళు. అందరూ తలా ఒక వంటకము సూచించారు. కానీ అన్నిటికన్నా పాయసం చేయడం తేలిక కనుక అదే చేయడానికి నిర్ణయం జరిగింది. వెంటనే రాళ్లతో పొయ్యి చేసి దాని కింద మంట పెట్టి పాయసం వండారు. త్వరలోనే ఘుమఘుమలాడే పాయసం తయారైంది. అందరూ ఆ పాయసం ఆరగించే ప్రయత్నంలో ఉండగా గుర్రాల మీద కొందరు దొంగలు అటుకేసి రావడం జరిగింది. పెళ్లి ముఠా వారు భయపడి ఎవరికి అందిన సామాను వారు తీసుకుని ఒంటెల మీద పారిపోయారు. దొంగలు అక్కడికి చేరేసరికి చెట్టు కింద ఒక్క పిట్ట కూడా లేదు. అందరూ పారిపోయారు.
కానీ పొయ్యి మీద ఘుమఘుమలాడుతున్న పాయసం మటుకు ఉంది. ఆకలి మీద ఉన్న దొంగలకు పాయసం చూడగానే ప్రాణాలు లేచొచ్చాయి. ఎవరో మన కోసం ఈ పాయసం వదిలి వెళ్లారు, దీన్ని తినిపోదాం అన్నాడు ఒక దొంగ. ఆగండి, ఆ పాయసం ముట్టుకోకండి అని దొంగల నాయకుడు పెద్దగా అరిచాడు. అందరూ అతనికేసి ప్రశ్నార్థకంగా చూశారు. మీకేమన్నా మతిపోయిందా? ఇంత పాయసాన్ని ఎవరన్నా వదిలి వెళతారా? మనల్ని చంపడానికి ఇందులో విషం కలిపి పెట్టారు అన్నాడు దొంగల నాయకుడు. దొంగలందరి మనసులోనూ అనుమానం తలెత్తింది. ఎవ్వరూ పాయసం ముట్టలేదు. మనల్ని చంపడానికి ప్రయత్నించిన వాళ్ళు మనం చచ్చామో లేదో చూడ్డానికి ఇక్కడే ఒక మనిషిని దాచి ఉంటారు. ఆ మనిషి కోసం వెతకండి అన్నాడు దొంగల నాయకుడు తన అనుచరులతో. దొంగలు మనిషి కోసం వెతుకుతున్నారు. వారిలో ఒకడు చెట్టు మీదున్న మజీద్ను పసిగట్టాడు. అదుగో చెట్టు మీద దాక్కున్నాడు అని వాడనగానే దొంగలు చెట్టు చుట్టూ చేరి పైకి చూశారు. మజీద్కు పై ప్రాణాలు పైనే పోయినాయి. హజరత్, చెట్టు దిగండి, పాయసం తిందురుగాని అని దొంగల నాయకుడు మర్యాదగానే మజీద్ను ఆహ్వానించాడు. దిగను అని చెప్పడానికి మజీద్ తల అడ్డంగా ఆడించాడు. దొంగలకు అనుమానం బలపడింది. ఇందులో విషం కలపబట్టే వాడు దిగిరాకుండా ఉన్నాడు. వెంటనే వాడిని చెట్టు కొమ్మల నుంచి దించండి అన్నాడు దొంగల నాయకుడు. ఒక దొంగ చెట్టెక్కి మజీద్ను భుజాన వేసుకుని దిగొచ్చి కింద పడేశాడు. మరొకడు గిన్నెలో ఉన్న పాయసం తెచ్చి తిను అన్నాడు. నన్ను బలవంత పెట్టకండి, నేను పాయసం తినను అని మజీద్ ఏడవడం మొదలుపెట్టాడు. పాయసంలో విషం కలిపి మమ్మల్ని అందరినీ చంపుదాం అనుకున్నావురా అని దొంగల నాయకుడు తన అనుచరుల కేసి చూసి తల ఎగరేశాడు. వెంటనే దొంగలు మజీద్ కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకున్నారు. ఒకడు మజీద్ నోట్లో బలవంతంగా పాయసం పోశాడు. ఇంకొకడు ముక్కు మూసేసరికి మజీద్ గుటక వేసి పాయసం మింగాడు. దొంగలు అంతటితో మజీద్ను వదలకుండా వాడు తినగలిగినంత పాయసం తినిపించారు. వాడు చావకపోవడం చూసి దొంగలు మిగతా పాయసం తిని తమ దారిన తాము వెళ్ళిపోయారు. ఇది దైవ నిర్ణయం.